కాలువల మరమ్మతుల పనులు తొలకరి నాటికి పూర్తి చేయాలని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ అధికారులను ఆదేశించారు. దెందులూరులో 77.45 లక్షల వ్యయంతో చేపట్టిన సీతంపేట కాలువ సైఫన్ మరమ్మత్తు పనులకు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్తో కలిసి బుధవారం ఎంపీ పుట్టా మహేష్ కుమార్ శంకుస్థాపన చేశారు. కాలువ వద్ద ఏర్పాటు చేసిన శిలాఫలకాన్ని ఆవిష్కరించి పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీ పుట్టా మహేష్ కుమార్ మాట్లాడుతూ సీతంపేట కాలువపై సైఫన్ మరమ్మతులతో ఈ ప్రాంత ప్రజల దీర్ఘకాలిక సమస్యకు పరిష్కారం లభించిందని తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి రాష్ట్రంలో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయని అన్నారు. దెందులూరు నియోజకవర్గ అభివృద్ధికి ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఎనలేని కృషి చేస్తున్నారని ఎంపీ ప్రశంసించారు. ప్రాధాన్యతా క్రమంలో ఆయా సమస్యల పరిష్కారానికి అవసరమైన నిధులు మంజూరుకు తన వంతు కృషి చేస్తానని ఎంపీ హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ తమ ప్రభుత్వం రైతుల పక్షపాత ప్రభుత్వమని, కొందరు కావాలనే సామాజిక మాధ్యమాల్లో ధాన్యం కొనుగోలు చేయటం లేదనే అసత్య ప్రచారాలు చేస్తున్నారని, అలాంటి వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కార్యక్రమంలో అధికారులు, ప్రజా ప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
మనం ఐరన్తో ర్యాప్ వేస్తాం కదా, ర్యాప్ బస్తాలు వేసి ఇట్లా పెట్టి, ఇది నేను 2019లో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసిన సెటపే. గుండె.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ సీతంపేట దగ్గర సైఫన్ కోసము 72 లక్షలు ఖర్చు పెట్టి ఈ సైఫన్ కట్టడం జరుగుతుంది. ఇవాళ ఎప్పుడో నుంచి ఉండే బాధ ఇవాళ ఎమ్మెల్యే గారు వచ్చిన తక్షణమే ఈ పనులు స్టార్ట్ చేయడానికి ఇవాళ శంకుస్థాపన చేయడం జరిగింది. ఇవాళ మీరు చూస్తే ఎక్కడికి పోయినా కూడా దెందులూరులో ఎక్కడికి పోయినా కూడా అభివృద్ధి కార్యక్రమాలు ముందుంటున్నాయి. నేను మొన్న కూడా రోడ్లు ఓపెనింగ్ అప్పుడు కూడా చెప్పాను, వేరే కాన్స్టిట్యున్సీలతో పోల్చుకుంటే మన దెందులూరులో అభివృద్ధి కార్యక్రమాలు చాలా బాగా జరుగుతున్నాయి. ఎమ్మెల్యే గారిని కంపల్సరీ చాలా కష్టపడి అన్నీ కూడా లైనప్ చేసుకొని అన్నీ కూడా పనులన్నీ కూడా ముందు తీసుకొని వెళ్తున్నారు. అలాగే ఇవాళ దెందులూరు ప్రజలందరూ కూడా ఎక్కడికి పోయినా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎక్కడ కానీ ఎమ్మెల్యే గారు చేసే పనులకైనా కానీ ఆయన అవైలబిలిటీకైనా కానీ ఆయన కష్టపడి వాళ్ళందరికీ ఉండే సమస్యలు, ఈవెన్ చిన్న రైతుకు కూడా ఏదైనా సమస్య ఉందంటే అరే నేను ఉన్నా పద అని పిలుచుకొని వెళ్ళి పనిచేసే నాయకుడు. ఇవాళ ఆ నాయకుడితో మేమందరం పనిచేయడం ఎంతో సంతోషంగా ఉందని మీ అందరికీ తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు.
ఎవరైతే సోషల్ మీడియాలో అలాంటి లేని ఆరోపణలు చేశారో వాళ్ళు ఏ గ్రామాల్లో ఉన్నారో వాళ్ళ మీద కనుక మన కూటమి నాయకులు కంప్లైంట్ ఇస్తే చట్ట ప్రకారం చర్య కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే ఒక నిజాన్ని అబద్ధంగా చెప్పటం లేదా ఒక అబద్ధాన్ని ఒక నిజంగా నమ్మించటం ప్రయత్నం చేయటం అంటే మరి గ్రామాల్లో చిచ్చు పెట్టడానికి, రాజకీయ వైరుధ్యాల్ని పెంపొందించడానికి కుట్రలో భాగంగా మేము భావిస్తున్నాం. కాబట్టి సబ్ ఇన్స్పెక్టర్ గారు ఎవరైతే ఈ కంప్లైంట్ ఇస్తారో దాని మీద వాళ్ళని పిలిపించి ఇమీడియట్గా కేసు కట్టి రిమాండ్ చేయండి. ఇలాంటి పద్ధతి మంచిది పద్ధతి కాదు. ఈ రోజున ఎక్కడైనా ఏ వైఎస్ఆర్ పార్టీ నాయకుడైనా కార్యకర్త అయినా మా ధాన్యం కొనలేదని గనక రైతు సేవా కేంద్రం దగ్గరికి వస్తే కొనిపించే బాధ్యత మాది. 1640 కోట్లు రైతులు పాత బకాయి ఉంటే కట్టినటువంటి ప్రభుత్వం ఇది, ఒక్క రూపాయి బాకీ లేకుండా. ఇవాళ చాలామంది మాట్లాడుతున్నారు, ఊరికినే ఏదో ఫోన్ ఉంది కదా వీడియో తీసుకుని పెడదామని చూస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇలాంటి పద్ధతే కొనసాగితే చాలా ఇబ్బందులకు గురవుతారని కూడా చెప్తున్నా. మీ పద్ధతుల్లో మీరుండి మీకు ఏం కావాలో చేపించుకోండి, మీకు నచ్చినోడు కోటేసుకోండి రేపు ఎలక్షన్ వస్తే. అంతేగాని ఒకరిని ఉద్దేశపూర్వకంగా అలర చేద్దామని చూస్తే మాత్రం మీ ఆటలు సాగవు, మీ పప్పులు ఉడకవు అని కూడా చెప్తున్నాం.